ఈరోజు వంకాయ పులుసు గురించి తెలుసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి, ఆనియన్స్ ఫ్రై చేసుకుందామండి. ఇది లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. తర్వాత టమాటా యాడ్ చేద్దాం. టమాటా మగ్గేంత వరకు వేయించుకుందాం. ఇలా వేయించుకున్న తర్వాత వంకాయ ముక్కలు అనేవి యాడ్ చేద్దాం. ఇప్పుడు చిల్లీ పౌడర్, టర్మరిక్ పౌడర్ అనేది వేద్దాము. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు చింతపండు రసం అనేది యాడ్ చేద్దాం. ఫైనల్గా ఇలా కలుపుకోండి. సాల్ట్ అనేది వేసుకుందాం. తర్వాత బెల్లం కూడా వేద్దామండి. ఇలా ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.